Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పలు మార్కెట్లలో కింటాల్ పత్తి ధర ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 4017 రూపాయలు, గరిష్ట ధర 7460 రూపాయలు. ఖమ్మం మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5700, గరిష్ట ధర 7000. నిర్మల్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6884 రూపాయలు, గరిష్ట ధర 6920 రూపాయలు. ఏనుకూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6400, గరిష్ట ధర 6800. ఆదిలాబాద్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 5968 రూపాయలు, గరిష్ట ధర 6860 రూపాయలు. బీజాపూర్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 3506 రూపాయలు, గరిష్ట ధర 7737 రూపాయలు. నెక్కొండ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 6920 రూపాయలు. జమ్మికుంట మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6600, గరిష్ట ధర 7020 రూపాయలు. బోత్ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 6920 రూపాయలు. ఉట్నూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6500, గరిష్ట ధర 6850 రూపాయలు. ఇచ్చోడ మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6800, గరిష్ట ధర 6920 రూపాయలు. రాయచూరు మార్కెట్లో కింటాల్ పత్తి కనీస ధర 6900, గరిష్ట ధర 7600. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.